వజ్రాల హారం. హాలాపురిలో గుప్తధనుడు అనే వ్యాపారి ఇంట్లో సోములనే 14 ఏళ్ల కుర్రవాడు పనిచేస్తుండేవాడు. సోములు తండ్రి గుప్తధనుడి ఇంట్లో పనివాడుగా ఉంటూ హఠాత్తుగా మరణించడంతో అప్పటికే తల్లిని పోగొట్టుకున్న సోములు చిన్నతనంలోనే యజమాని ఇంట్లో పనిలో చేరాడు. వాడు గుప్తధనుడి ఇంటి వెనుక ఉన్న తోటలోని పాకలో ఉంటుండేవాడు. గుప్తధనుడు నెల తిరిగేసరికి సోములుకు జీతం రూపేణా ఎంతో కొంత ఇస్తుండేవాడు. తిండి బట్ట గుప్తధనుడి ఇంట్లోనే దొరుకుతుండడంతో సోములుకు వేరే అవసరాలేమీ లేక ఆ డబ్బులన్నీ ఒక చిన్న డబ్బాలో వేసి దాచుకునేవాడు. గుప్తధనుడి ఇంట్లో ఎవరికి ఏ అవసరం వచ్చినా సోములు మీదే ఆధారపడేవాళ్ళు. రోజులిలా గడుస్తూ ఉండగా ఒకనాటి ఉదయం నూతిలో నుంచి నీళ్లు తోడి తొట్టెలు నింపుతున్న సోములుతో గుప్తధనుడు, ఒరే సోములు, బారెడు పొద్దు ఎక్కిపోతున్నా ఇంకా పాలు పిండలేదేమిట్రా? పిల్లలు పాల కోసం గోల పెడుతున్నారు అన్నాడు గట్టిగా గదమాయిస్తున్నట్లు. ఆ మాటలకు సోములు రోషం తెచ్చుకుని, అయ్యా, మా అమ్మా నాన్నలు నాకు పెట్టిన పేరు సోమశేఖర ప్రసాద్. అలా పిలవకుండా మీరెలా ఒరే సోములు అని పిలవడం ఏమీ బాగా లేదండి అన్నాడు. గుప్తధనుడు నిర్ఘాంతపోయాడు. ఇంట్లో వాళ్ళందరికీ వాణ్ణి సోములు అని పిలవడమే అలవాటు. అయినా లోగడ ఎన్నడూ ఇలా దురుసుగా వాడు మాట్లాడలేదు. ఈరోజు వీడికి ఏమైందబ్బా అనుకుంటూ గుప్తధనుడు, అలాగేనండి సోమశేఖర ప్రసాద్ గారు, కాస్త గేదెపాలు తీస్తారా అన్నాడు వేళాకోళంగా. దాంతో తృప్తిపడిన సోములు చెంబు పట్టుకుని పాలు తీయడానికి గొడ్ల చావడిలోకి వెళ్ళాడు ఉత్సాహంగా. కొద్దిసేపు తర్వాత సోములు పాలు పిండి తెచ్చిన చెంబు అందుకుంటూ గుప్తధనుడి తల్లి, ఒరే సోములు, నిన్ననగా ఇంట్లో కూరగాయలు నిండుకున్నాయి, అలా సంతకు వెళ్ళి కూరగాయలు పట్టుకురా అన్నది. సోములకు చర్రన కోపం ముంచుకొచ్చింది. వాడు విసురుగా, డబ్బు కూరల సంచి ఇటు పడేయండి అన్నాడు. గుప్తధనుడి తల్లి ఎక్కడలేని ఆశ్చర్యంతో వాడి కేసి చూస్తూ ఏదో అనబోయి ఊరుకున్నది. కాస్త దూరంలో ఉండి సోములు ప్రవర్తనను గమనించిన గుప్తధనుడు వాడిలో వచ్చిన మార్పుకు ఏదో బలమైన కారణం ఉండి ఉంటుందని భావించి అదేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించసాగాడు. ఇంట్లో అందరూ నిద్రపోతుండగా ఆనాటి రాత్రి గుప్తధనుడు సోములుంటున్న పాక దగ్గరకు వెళ్ళి లోపల వాడేం చేస్తున్నాడో గమనించేటందుకు కిటికీలోంచి చూశాడు. ఆ సమయంలో వాడు గుడ్డి దీపం వెలుగులో ఒక వజ్రాల హారాన్ని తిప్పి తిప్పి చూస్తూ తెగ మురిసిపోతున్నాడు. ఆ హారం వాడికి అడవికి కట్టెల కోసం పోయినప్పుడు చెట్టు మీద కాకి గూడుకు దిగువన ఉన్న కొమ్మకు వేలాడుతూ కనిపించింది. ఆ హారాన్ని కాకి గ్రామంలో ఎవరి మెడ నుంచో జారిపడగా ఏదో తినే వస్తువని గూటికి తెచ్చి కాదని తెలుసుకుని కొమ్మల్లో వదిలేసింది. సోముడిలో వచ్చిన మార్పుకు ఆ వజ్రాల హారం కారణమని గుప్తధనుడికి తెలిసిపోయింది. ఈ విధంగా కొద్ది రోజులు గడిచాయి.
ఆ ఏడు గుప్తధనుడి తోటలో అరటిగెలలు విరగ కాసినాయి. గుప్తధనుడు సోములుతో కాస్త వెటకారంగానే, సోమశేఖర ప్రసాద్ గారు, అరటిగెలలు దింపించి సుగంధపురి సంతలో అమ్ముకొద్దామా అన్నాడు. అందుకు సోములు సంతోషంగా తలూపాడు. ఆ సాయంత్రం వాళ్ళిద్దరూ అరటిగెలలతో సంతకు వెళ్ళారు. గుప్తధనుడు వాటిని అక్కడి దుకాణదారులకు అమ్మి ఇక తిరుగు ప్రయాణానికి సిద్ధమవుతూ ఉండగా సోములు ఆయనతో, నేను సంతలో కొద్దిసేపు తిరిగి దుకాణాల్లో ఎలాంటి వస్తువులు అమ్మజూపుతున్నారో చూసి రావాలనుకుంటున్నాను అన్నాడు. సరే, అలాగే వెళ్ళిరా అన్నాడు గుప్తధనుడు. అరగంట తర్వాత వాడు తల వంచుకుని నేలచూపులు చూస్తూ గుప్తధనుడి దగ్గరకు వచ్చి, అయ్యగారు, తమరి ఇష్టం, బయలుదేరదామంటారా అన్నాడు పీలగొంతుతో. అలాగే సోమశేఖర ప్రసాద్ గారు అన్నాడు గుప్తధనుడు. ఆ వెంటనే సోములు దీనంగా ముఖం పెట్టి, నేను తమ ఇంటి పనివాణ్ణి అయ్యగారు, తమ కళ్ళెదుట పుట్టి పెరిగిన వాణ్ణి. తమరు నన్ను ఒరే సోములు అని పిలిస్తే సంతోషంగా ఉంటుంది అన్నాడు. ఒక్క అరగంట కాలంలో వాడిలో ఇంత మార్పు ఎందుకొచ్చిందో గుప్తధనుడికి అర్థం కాక వాడి కేసి ఆశ్చర్యంగా చూశాడు. దానిని గ్రహించిన సోములు, అయ్యగారు, తమరు క్షమిస్తానంటే ఒక సంగతి చెబుతాను అన్నాడు. ఏమిటన్నట్టు చూశాడు గుప్తధనుడు. వారం రోజుల క్రితం నాకొక వజ్రాల హారం దొరికింది. దాంతో హారాన్ని అమ్మగా వచ్చిన డబ్బుతో ఇల్లు పొలాలు కొని మహావైభవంగా బతకగలనని అనుకుంటూ కలలుగంటూ మిడిసిపాటుతో ప్రవర్తించాను. తీరా ఇప్పుడు దాన్ని అమ్ముదామని నగల దుకాణం వాడి దగ్గరికి తీసుకువెళితే అది నకిలీదని తేల్చేశాడు. కాదు, అది అసలు హారమే అని వాదించబోతే పనివాళ్ల చేత నాలుగు తన్నులు తన్నించి మరీ బయటికి గెంటించాడు అంటూ వెలవెలబోతున్న హారాన్ని చూపాడు. దాన్ని ఒక్కసారి పరిశీలనగా చూసిన గుప్తధనుడు, సోములు, నువ్వు పసివాడివి. మునుముందు ఎంతో జీవితం ఉంది. కష్టపడి పనిచేసి అదృష్టం కలిసి వస్తే ఒక వజ్రాల హారం కాదు, ఎన్నైనా సంపాదించవచ్చు. అంతేగాని ఎక్కడో దొరికిన హారాన్ని సొంతం చేసుకోవాలనుకుని మిడిసిపడడం ప్రమాదకరం. ఒకవేళ ఇది నిజమైన హారమే అయి ఉన్నా దీన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఎంతగా బాధపడి ఉంటారో ఆలోచించావా? దొరికిన వెంటనే దాన్ని నువ్వు న్యాయాధికారికి అప్పగించి ఉండాలి, అవునా అన్నాడు. అవునన్నట్లు తల ఊపాడు సోములు. కష్టపడి సంపాదించినదే నిజమైన ధనం. పైగా ధనం ఉన్నా లేకపోయినా మనిషి మంచిగా అనుకవగా నడుచుకోవాలి. అదే మనిషికి అలంకారం అన్నాడు గుప్తధనుడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.